Hi friends, welcome back to my channel. మనం ముందు వీడియోలో ఆదిలక్ష్మి గారి టెర్రస్ గార్డెన్ చూసాం కదండి. ఇప్పుడు ఆ గార్డెన్ రెండో పార్ట్ చూద్దామండి. మనం సగమే చూసాం, ఇంకా బోల్డ్ అంత ఉంది. ఆవిడ చెప్పే మంచి మంచి విషయాలు వింటూ బోల్డ్ చిట్కాలు మొక్కల విషయంలో నేర్చుకుంటూ ఇప్పుడైతే ఆ వీడియో చూసేద్దామండి.
ఈ అక్కడక్కడ ఏంటంటే ఇవన్నీ పెట్టుకోవడం వల్ల గార్డెన్‌కి అందం. నెక్స్ట్ బీస్ బాగా వస్తున్నాయి అక్క.
దీనికి అంటే ఎల్లో కలర్ అంటారు కదమ్మా.
ఆ! ఈ పువ్వులు అంటే పువ్వులు ఉన్న యెల్లో కలరు మంచిది. వీటికి కూడా చాలా బాగా వస్తుంది. ఇది పెట్టింది నాకు పాలినేషన్ ప్రాబ్లమ్ లేదు. అలాగే శంకు పూలైతే కషాయం చేసుకుంటాము చక్కగాను.
అవును, కోస్తారుగా మీరు.
ఆ!
ఇది ఉందమ్మా నా దగ్గర, ఈ కలర్ ఉంది, వేరే కలర్స్ లేవు.
ఓకే. లేవా? ఇదిగో ఇయన్నీ కూడా ఇంకా కాస్మోసు. ఇదిగోండి మాది ఇటువైపు చూపిస్తాను అన్నాను కదా! ఇదిగోండి చెట్టు నిండా ఇలా ఉంటాయన్నమాట.
స్వీట్ లెమన్.
Sweet lemon.
ఇంకో కాయ కోసుకోవచ్చా?
ఆ! కోస్ అది కానీ కలరు ఉండండి. ఉండండి.
రావాలి బాగా.
ఇక్కడుందా?
ఇది పనికి వస్తుందా?
ఇదిగోండి. ఇదిగోండి. పైకి
ఇది ఇలా
హ్మ్. కోసుకోండి అక్క.
కనిపిస్తున్నాయా?
కోసుకోండి.
నేను స్వీట్ లెమన్ కూడా హార్వెస్ట్ చేస్తున్నానండి, తింటున్నాను కూడా.
<laughs> టేస్ట్. ఇదిగో చెట్టు నిండా ఉంటాయి. ఇది ఫైవ్ ఇయర్స్ మొక్క. సిమెంట్ మడిలో పెట్టాము. సైజు కూడా ఎంత పెద్దది వస్తుంది చూడండి. ఎంత పెద్దది వస్తుంది. ఒక సంవత్సరం మొత్తం రోజుకు రెండు కోస్తుంటే అలాగ వస్తూనే ఉంటాయి. చిన్న పెద్ద పువ్వు. ఇదిగోండి ఈ సైజు ఉంటుంది, ఈ సైజు ఉంటుంది, అన్ని సైజులు ఉండడం వల్ల దీనికి అసలు ముళ్ళు ఉండవు అక్క.
ముళ్ళు ఉండవా దీనికి?
దీనికి ఉండవు. చక్కగా మనకి సంవత్సరం మొత్తం తినొచ్చు. రోజుకు ఒకటి తింటే ఒక ఇమ్యూనిటీని ఇస్తుంది అనమాట మనకి. చక్కగాను చాలా బాగుంటది. ఇవన్నీ కూడా తీగ జాతులే. బీర, చిక్కుడు అన్ని కలిసిపోయి ఉంటాయి మాకు. ఎక్కడికక్కడ మొన్న బీరకాయలు అయితే చాలా హార్వెస్ట్ చేసాము.
అదే బీర, బీరకాయ చిన్నది ఉంది చూడండి ఎంత బాగుందో.
ఉమ్, ఇవన్నీ పసుపు పెట్టాను, పసుపు పెట్టేసాను. ఇదిగోండి కొంచెం స్టార్ట్ అవుతుంది.
పక్కన తోటకూర వేసారుగా, పింక్ పింక్ తోటకూర.
ఆ పైన వేసేసాను. వేసేసాను ఎందుకంటే పసుపు పెరిగేలోగా, ఆ ఇది పెరిగేలోగా అది మనం హార్వెస్ట్ చేసేవచ్చు.
ఇది వేసేటప్పుడు చూపించారు కదా మీరు.
ఇదిగోండి చక్రవర్తి ఈ విధంగా ఉంటది. ఇది చక్రవర్తి.
ఆహా, అసలు ఈ ఆకే ఆకే సంబంధం లేదమ్మా.
పట్టుకెళ్తారా మొక్క?
నేను మంగళవారం వెళ్తాను రా వైజాగ్ చోడవరం, అందుకే ఓన్లీ విత్తనాలే, మొక్కలంటే కష్టం.
ఓహో, అయితే ఓకే ఓకే. ఇదంతా నేల ఉసిరి, ఇవి కూడా పెంచుతాను.
నేల ఉసిరి ఇది మంచిదే.
ఇదిగోండి గంట గుంట గలగరాకు.
ఇది ఉంది నా దగ్గర.
ఇలా మొక్కలు ఉంచినవి కూడా ఉంచేసి ఆ పౌడర్లు చేసుకోవడము, పౌడర్ చేస్తాను.
ఇది దీనికి పనికి వస్తుందమ్మా, జాండీస్కి చాలా మంచిది ఇది.
మళ్ళీ హార ఇది రీపాట్ చేశాను. చక్క బతికి మళ్ళీ మొగ్గలు వస్తుంది. జాగ్రత్తగా రీపాట్ చేసుకోవాలి, పర్లేదు.
జడమల్లెమ్మ అది.
జంట పెద్ద స్టార్ మళ్ళీ అక్క, స్టార్ లాగా ఇలా వస్తుంది కదా, అదనమాట.
పొడుగ్గా. ఆహా, అదే
ఎక్కడికక్కడ ఇవన్నీ కూడా మన ఫ్రెండ్స్ కోసమే ఇలాగా విత్తనాలు, లేకపోతే దూసేసి అన్నిట్లో పడేస్తున్నా కూడా మనం ప్రత్యేకంగా విత్తనాలు పెట్టక్కర్లేదు.
పెట్టక్కర్లేదు, ఎక్కడికక్కడే వచ్చేస్తాయి.
చాలా చక్కగా హ్యాపీ కూడా. ఇదేమో ఇది స్వీట్ పొటాటో, నార్మల్ది కాదు ఇది, బీట్రూట్ స్వీట్ పొటాటో. అంటే కట్ చేసిన తర్వాత లోపల బీట్రూట్ లాగా ఉంటుంది, రెడ్గా ఉంటుంది.
అంటే రెడ్గా ఉంటుందా? ఓకే ఓకే, నా దగ్గర ఉంది, వేరే ఉంటుంది ఆకు, నార్మల్ది ఉంది.
అలాగే ఆరెంజ్ కలర్ రెండు కలర్స్ ఉంటాయి అన్నమాట ఇందులో. నార్మల్దా? ఇది వంగ కొమ్మతో పెట్టానని చెప్తూ ఉంటానే, అదే ఇది నాలుగు కొమ్మలు పెడితే రెండు కొమ్మలు బతికేసినాయి అనమాట.
కొమ్మతో పెట్టింది చిట్టి తల్లి, చక్కగా కొమ్మలతో కూడా ఇస్తుంది అనమాట.
అయిపోయింది. ఇదిగో మళ్ళీ పోత మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది.
పూత వచ్చింది చక్కగా.
అయిపోయింది, క్రాప్ అయిపోయింది.
ఇదేంటమ్మా?
ఇది నల్ల పసుపు.
ఆ! ఇది నాకొకసారి చూశాను మీ వీడియోలో.
నల్ల పసుపు ఇది ఎక్కడ పెట్టకపోయిన విత్తనాలు గాలికి ఎగిరిపోయి ఇలాగ ఇవన్నీ పుట్టేస్తుంటాయి.
ఆ! చక్రవర్తి. ఆ!
ఇవన్నీ ఎవరికైనా ఇవ్వడానికి మనకి అప్పుడప్పుడు కోసేయడానికి పనికి వస్తుంది.
నాకస్సలు లేదురా చెట్టు, అసలు మాకు తెలియని కూడా తె మా సైడ్ అస్సలు తెలీదది.
మీకు విత్తనాలు ఇస్తాను, విత్తనాలు ఇస్తాను, పట్టుకెళ్ళండి.
హ్మ్.
గుర్తు మీద అడగండి, మళ్ళీ హడావుడి పడిపోతాము.
అలాగేనమ్మా. ఏ విత్తనాలుంటే అవి ఇవ్వు. ఎందుకంటే నాకిప్పుడు అవకాశం లేదు.
అలాగే ఇది ఉసిరి మీరు చూసారా? మన వాళ్ళు నేను నాలుగు కేజీల కాయలు హార్వెస్ట్ చేసాము.
ఆ! చేశారు. చేశారు.
ఇది వాషింగ్ మిషన్ లో ఉసిరి, వాషింగ్ మిషన్ లో ఉసిరి అండి.
చూపిచ్చారు. చూపిచ్చారు. <laughs> ఆ!
ఇది స్పెషల్, మా గార్డెన్ లో స్పెషల్ చుట్టం ఇది మాకైతే మాత్రం.
చూసారా, వాషింగ్ మెషిన్ పాడైతే దాన్ని కూడా యూజ్ చేశారు.
అలాగే ఇక పూత మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి, అలా వస్తుంది, అలా గుత్తులు గుత్తులు వస్తుంది అనమాట.
ఆ! ఇలా వస్తుందన్నమాట పూత. ఆ!
ఇంకోటి ఇక్కడ రెడ్ గోంగూర, రెడ్ గోంగూర ఫుల్ రెడ్.
అంతేలెండి, కాయలు కూడా ఇక్కడే వస్తాయి.
ఇదిగోండి ఫుల్ రెడ్.
భలే ఉందే గోంగూర.
రెడ్ అంటే కాండము, ఆకులు, దీని వేరు అన్ని రెడ్గానే ఉంటుంది.
చాలా బావుంది. అది వండుకోవచ్చమ్మా మామూలుగా?
కూర కంపల్సరీగా తినాలి ఇలాంటి వెరైటీస్ అన్ని.
ఆ!
హెమోగ్లోబిన్ ఎక్కువ ఉంటుంది. ఇది మనం ఇది ఓన్లీ ఇది ఒకటే కూర చేసి అన్నంలో కలుపుతుంటే ఎర్రగా వచ్చేస్తుంది అన్నం కూడా.
మల్బరీ.
మనం బీట్రూట్ కలిపితే ఎలా అలాగనమాట.
ఆహా! బీట్రూట్ టైప్‌లో.
ఇది పెద్ద మల్బరీ, కానీ ఒక్కటి కూడా మేము తినడానికి అవ్వదు.
ఆ! పెద్దగా ఉంది.
ఉదయం చూసాం కాయలన్నీ, మళ్ళీ ఇప్పుడు లేవు, ఉడతలు తినేస్తుంటాయి అనమాట మాకు.
అయ్యయ్యో! రెడ్‌గా ఉన్నాయి.
కానీ నలుపు వచ్చే వరకు ఉంచుదాం అనుకుంటాం, అయ్యేం తినేస్తాయి.
నలుపు రాలేదింకా. యాహ్! ఇవి పుల్లగా ఉంటాయి కొంచెం.
ఇది మధుకామిని, అదంటే చెట్టు చెమ్మ, ఇంకా వంగ అవన్నీ అనమాట అవి.
హ్మ్. మా నాన్నగారు పండించారు.
ఇది రెడ్ బెండ, రెడ్ బెండ ఇది ఇంక ఇది స్టార్ట్ అయింది, కానీ మిగతా మొక్కలన్నీ లాస్ట్ అయిపోయాయి అవన్నీ కూడాను. ఇవన్నీ గుత్తిబీర అవన్నీ చాలా కోసేవారు కదా అక్క, మీరు చూసేవారు కదా అవి.
ఆ! చూసేవాళ్ళమ్మ. అది.
ఇదిగోండి అక్కడక్కడ బూడిద గుమ్మడి కనువిందు చేస్తూ లైన్ కోటి ఉందనమాట.
<chuckles>
ఈ రోజు ఒకటి కోసాము. మార్నింగ్ మన గార్డెన్ ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళ చేత కొన్ని బుడం దోసకాయలు హార్వెస్ట్ చేయించాను.
అందంగా ఉన్నాయి. <laughs>
ఇది ముసుగు వంగ.
అదేనమ్మా, ఈ ముసుగు వంగ అన్నది మాత్రం ఫస్ట్ టైమ్ విన్నాను.
<laughs> అదే అదే ఇవన్నీ చిక్కుడు, ఇవన్నీ వంగ కొత్తగా పెట్టాను, మిర్చి వంగ.
మీరు చె మీ వీడియోస్‌లో చూడడమే నేను. చిక్కుడు పైకం.
ఇది ఉస్తికాయలు, ఇది హార్వెస్ట్ అయిపోయి ఇంకా పువ్వులు ఉన్నాయని ఉంచాను అనమాట.
హ్మ్. ఆహా! ఉస్తికాయలన్నారు కదా!
ఉస్తికాయలు గుత్తు వంగ, అదే అడవి వంగ అంటారు, టర్కీ బెర్రీ అంటారు, అదనమాట ఉస్తికాయలు.
ఆహా! ఆ! ఉస్తి. ఉస్తికాయలనే విన్నాను నేను కూడా. హ్మ్. పొన్నగంటి ఎక్కడ పడితే అక్కడే ఉంది.
ఇది ఓ పొన్నగంటిను అసలు బచ్చలు అయితే చెప్పక, ఇదే ఇది చక్రవర్తి.
ఇదమ్మా? చక్రవర్తేనా? నిజంగా చక్రవర్తిలాగే ఉంది అందంగా.
చక్రవర్తి <laughs> అలాగే ఉంటది.
<chuckles>
ఇది బరబడా చెరిసి పక్షులు బాగా గూళ్ళు పెట్టుకుంటాయి అందులోని.
ఇందులోనా? ఆహా!
ఇది బోధి అక్క, మన బుద్ధ భగవానుల వారికి జ్ఞానదేవ మొక్క అంటారు కదా బోధి.
ఆహా! అవునవును. బోధి. అవును.
దీన్ని బాన్సర్ చేద్దామని అలా మళ్ళీ కట్ చేయబుద్ధి అవ్వట్లేదు అసలు, అలా పెరుగుతూ ఉంటే లేతగా చక్కగా అసలు.
అక్కడ చిగుళ్ళు చూస్తే అందంగా అనిపిస్తున్నాయి. <chuckles> బావుంది.
చాలా మంది కొమ్మలు ఇచ్చిన కొమ్మ కూడా బతికిస్తుంది ఇది.
ఆహా!
కొమ్మ బతికిస్తుంది. ఇదేమో ఎయిర్ పొటాటో
ఆ! అవును. అవి అమ్మ, అవి బంగాళదుంపలాగే వండుకోవచ్చా?
వస్తుంది, అంతే అంతే సేమ్.
హుహు.
అలాగే మా గార్డెన్ స్పెషల్స్ రెండు రెండు కళ్ళులాగా ఉంటాయి. మా అడుగు మామిడి,
అడవి మామిడి.
అంటే ఇవి ఇంకొంచెం పెద్దవవుతాయా?
ఇవా ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా, ఇంకొంచెం ఇది దీనికన్నా కొంచెం పెరుగుతాయి.
ఆహా! ఇప్పుడు మామిడికాయలాగే వండేసుకోవచ్చు ఇవి.
ఇదిగోండి దీని టమాటాల చక్కగా అది దీనికి ఏంటంటే పప్పులో వేసుకుంటాము, రోటి పచ్చడి చేసుకుంటాము, నూనె ఆవకాయ పెట్టేసుకుంటాను.
ఆహా! ఇట్లాగే.
కానీ ఆవకాయ అయితే చాలా బాగుంటుంది.
ఆహా!
మన మామూలు ఆవకాయ ఆ పో సంవత్సరం మొత్తం కాస్తుంటాయి.
ఇగో ఇంకా పూత మీద ఉంది ఇదంతా.
ఎలా అంటే కొంచెం పోతుంటుంది, చిన్న పెద్ద ఇలాగ ఉంటాయి.
హ్మ్.
ఒకటి కోస్తుంటే ఇంకోటి రెడీ, ఇంకోటి కోస్తుంటే ఇంకోటి అలా మన రెడీ అవుతుంటుంది.
<chuckles>
మనం మొత్తం ప్రూనింగ్ చేస్తాను, పెద్ద మొక్క అయిపోయిందని. మళ్ళీ చిగుర్లు వచ్చి ఈ విధంగా వచ్చింది. ఇది ఇటు ఒకటి అటు ఒకటి రెండు గిఫ్ట్లు అనమాట నాకు ఇవి.
వస్తుంది. ఆ! <chuckles>
అందుకే ఇంత ప్రాణంగా చూసుకుంటాను వీటిని, గిఫ్ట్గా వచ్చినవి అనమాట ఇవి.
అదే ఎంత బాగున్నాయో. ఆ! చాలా బాగుంది.
ఇదంతా ఫ్యాషన్ ఫ్రూట్ కంప్లీట్ అయిపోయేవి. ఫ్యాషన్ ఫ్రూట్ చాలా కాసినవి అయిపోయింది.
కాసినయా ఫ్యాషన్ ఫ్రూట్? ఆ!
ఇంకా మళ్ళీ ప్రూనింగ్ చేస్తే వస్తాయక్క అవి.
ఆ!
మాకు వాటిలో కలిసిపోవడం వల్ల సీడేనక్క, అది సీడే సీడే.
సీడ్‌తో వచ్చేస్తుందంట కదమ్మా! ఆ! ఆ!
ఇది అవిసె.
నాకు అవిసా?
ఇప్పుడు ఇది చక్కగా మన కారపొడిని చేసేసుకున్నాను, ఆకులన్నీ కట్ చేసేసి కారపొడిని చేసేసుకున్నాను.
ఆ!
ఇదైతే మాత్రం అసలు జీలకర్ర ధనియాలు అన్నీ వేస్తాం కదా, సరిపోతుంది, బాగానే ఉంటుంది.
బావుందమ్మా టేస్ట్? అవునవును.
అలాగే ఇంకన్నీ అడీనియమ్స్, కనకాంబరాలు వర్షానికి పాడైపోయింది.
ఎడీనియమ్స్ ఇవి రేకమ్మా, రేక వాటికే ఇలా వస్తాయి.
ఇది రేకే ముద్దకి మరి ఏమో తెలియదు, నిజం అయ్యి ఉండొచ్చు.
ముద్దకి రాదు ఇలాగ. ఆ! ముద్దకి ఈ కాయలు రావమ్మా. నేను కూడా ట్రై చేశాను.
ఆహా ఓకే ఓకే.
లేకకైతే వస్తాయి ఇలా. హ్మ్. Rain lilies.
మనం చాలా నేర్చుకుంటున్నాం కూడా నాకు అసలు.
అవును.
ఇందులోకి వచ్చిన తర్వాత హెల్త్ బెనిఫిట్సే కానీ, ఎక్సర్సైజే కానీ, టైం పాసే కానీ, మంచి టైం పాస్.
అవును.
ఇంక ఇతర ఇతర యావిగేషన్స్ ఏమీ ఉండవు.
అసలు
ఈ మొక్కలే ఒక ప్రపంచం. ఈ మొక్కల వల్ల చాలా మంది మీలాంటి ఫ్రెండ్స్, అక్క చెల్లెళ్ళు, చక్కగా అందరూ ఒక కుటుంబము, ఫ్యామిలీ.
అవును. <chuckles> నిజమేనమ్మా. అసలు.
ఇంకా దీని ముందుకెళ్ళేది అసలు యూట్యూబ్, ఆ యూట్యూబ్ ద్వారా మరికొంతమంది, ఇది ఒక కొత్త ప్రపంచం లాగా చాలా బాగుంటది.
అవును. అవును. అసలు పొద్దున్నే మొక్కలు మనం వస్తే పలకరిస్తున్నట్టుంటాయి ఒక్కో మొక్క కూడా.
పలకరిస్తాయి, అసలు ఆత్మీయతను పంచుతున్నట్టుగా ఉంటది.
ఎంత చక్కగా ఉంటాయి అది. <chuckles>
మనకు కష్టం కలిగినప్పుడు కూడా మొక్కలతో చెప్ అసలు ఆ హార్ట్ఫుల్గా ఫీల్ అవ్వండి, ఆ ఎనర్జీ వేరు అసలు.
ఆ! అవును. నిజమేనమ్మా అసలు. ఆ!
ఇదంతా ఒక గ్రీన్ హౌస్ లాగా ఉంది కదండి. ఎందుకంటే పందిర్లు ఇలా వేసేసుకున్న సమ్మర్లో అంటే మేము షేడ్ నట్టు వేయమండి.
<chuckles>
ఈ విధంగా తీగజాతులు పెట్టేస్తాము. కింద మొక్కలకు నీడ ఉంటుంది, పైన తీగజాతులు కూడా ఉంటాయి.
వీళ్ళ ఇంట్లో కూడా చల్లగా ఉంటుంది.
ఇప్పుడు ఆ చల్లగా ఉంటుంది, కింద మాకు ఎండ కూడా ఉండదు.
<chuckles>
ఇప్పుడు నెక్స్ట్ జూన్ నెల నుంచి వర్షాలు స్టార్ట్ అయిపోతాయి కాబట్టి తీగజాతులను తీసేస్తాం అక్క.
హ్మ్.
లాస్ట్ అయిపోయింది, జనవరిలో పెట్టినవి లాస్ట్ అయిపోయేవి.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తామంటే వంగ బెండ అలాంటివే పెడతాం ఇప్పుడు.
ఆహా! తీగ జాతిని తీసేస్తారు.
అప్పుడు తీగ ఉండదు, లేదంటే స్లాబ్ ఆరాలి, వర్షాలు కింద మొక్కలకి ఎండ తగలాలి కదా.
అవును. అవునమ్మా.
అందుకని రెండు జనవరిలో పెట్టినప్పుడు తీగజాతులు పెడతాము, జూన్లో పెట్టినప్పుడు మామూలు మొక్క జాతి పెడతాము అనమాట.
పెట్టేస్తారు. తీగ జాతి తర్వాత రాదంటారా? వస్తుందా?
వస్తాయి, కాకపోతే మనకి ఇది అలా అల్లకూడదు, కింద మొక్కలకి ఎండ తగలి.
వస్తాయి కాకపోతే ఆహా!
అప్పుడు ఇక్కడ పెడతాం తీగజాతులు.
ఆ!
అదిగా ముందు కదా, ఇటొక మళ్ళు ఉన్నాయి, అటొక మళ్ళు ఉన్నాయి, అవన్నీ పెట్టేసుకుంటాం తీగజాతులు.
ఆహా! సైడ్స్ పెడతారు.
ఇదేమో ఆగాకర, ఆగాకర ఇదిగో స్టార్ట్ అయ్యి రెండు ఉన్నాయి అక్క, రెండు ఉన్నాయి.
ఓహ్! <chuckles> ఆగాకర మేలు, ఫీమేల్ అంటారు కదమ్మా! హ్మ్.
ఇదిగో పూత కూడా కా కాత కూడా స్టార్ట్ అయింది.
ఆ! వస్తున్నాయి. చిన్నదొచ్చింది. <laughs>
వస్తున్నాయి వస్తున్నాయి. మేలు ఫీమేల్ రెండు ఉండాలి. ఇది మా కృష్ణయ్య. మా కృష్ణయ్య ఉంటేనే మాకు అసలు మనకి బృందావనం ఫీలింగ్ ఆనందం అనమాట.
అదే. <chuckles>
అయితే ఇవన్నీ కూడా అక్కడ ఉండేవి. ఒక స్టె కృష్ణయ్య కోసం అయితే ఒక స్పెషల్గా కట్టించుకున్నామండి, స్టెప్స్తో కట్టించుకున్నాం. మాకు సోలార్ పెట్టించుకోవడం వల్ల అక్కడ మళ్ళీ తీసి ఇక్కడ షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. డైనింగ్ టేబుల్, హార్వెస్ట్ టేబుల్ అని అక్కడ వేయించుకున్నాము. పిల్లలు నైట్ టైం మాకు అంటే డిన్నర్స్ అన్ని ఇక్కడే చేసుకునే వాళ్ళమి.
హ్మ్.
ఇప్పుడు మరి అన్ని తీసేయడం తోని ఇది ఇక్కడికి సోలార్ వల్ల ఈ టేబుల్ ఇక్కడికి వచ్చింది.
సోలార్ వల్ల.
కృష్ణ ఇక్కడికి వచ్చాడు అనమాట. ఆ కృష్ణ పూల మొక్కలన్నీ ఇంచుమించు ఇక్కడ పెట్టుకుంటాం అనమాట. అంటే పూలన్నీ ప్రత్యేకంగా కోసి పెట్టక్కర్ లేకుండా పూసిన ప్రతి పువ్వు ఆయనకి అంకితం అని మా మనసులో అనుకుంటూ ఇలా పూల మొక్కలు అయితే ఇక్కడ అరేంజ్ చేసుకుంటాం ఇక్కడ నేను. మీ పైన చూడండి ఏముందో,
హెల్మెట్ హెల్మెట్లో మొక్కలు.
ఐదేళ్ల నుంచి అది అలాగే ఉంది. ఆ తాడు కూడా ఎంత గట్టిగా ఉందో కిందకు పడిపోద్దేమో రోజు అనుకుంటాను, కానీ పడలేదు.
అవును, ఇక్కడ హోల్స్ పెట్టలేదమ్మా దీనికి.
అక్కర్లేదు, పెట్టలేము అక్క దానికి. కొంత ధైర్యం స్ట్రాంగ్ ఉంటది కదా.
మా ఇంట్లో రెండు మూడు ఉన్నాయి అయితే.
పెట్టేయండి, మేము నీళ్ళు పోయక్కర్లేదు. నాలుగు రోజులకు ఒకసారి పోస్తే దాని స్పాంజ్కి సరిపోతుంది. హోల్స్ మనం పెట్టలే పెట్టలేమన్నమాట.
స్పాంజ్ ఉంటుంది. అవును, నేను చెప్పాను కదండి బృందావనానికి వచ్చామని. ఇక్కడేనండి ఈ కృష్ణయ్యని చూసే నేను అనుకున్నాను. నిజంగా నాకు అంత ఫీలింగ్ కలిగింది అనమాట ఈ మొక్కలు అవి చూస్తే. నాకు నిజంగా కృష్ణుడు అంటే ఇష్టం. ఈ పూల మొక్కలు ఇలా ఆ లక్ష్మి అరేంజ్ చేసిన తీరు నాకు చాలా నచ్చిందండి.
ఇది కొంచెం వింటర్ వస్తే ఇంక ఎన్ని చామంతులు విరబూసేస్తాయి ఇవన్నీ.
చూశానమ్మా, వీడియోస్లో చూశాను ఇవన్నీ.
ఇంకా అసలు చాలా చాలా ఆనందం అనిపిస్తుంది.
ఈ మధ్యలో ఈ కలర్ వేస్తే ఇంకా అందంగా ఉంది,
అలా <laughs> అది అదొక లైన్ వచ్చింది అనమాట మధ్యలో.
గోపికలతో సహా.
ఇప్పుడైతే ఇంకా ఆ తడిలో అక్కని తీసుకెళ్ళదలుచుకోలేదు. అలాగే ఎన్నిట్లో కొన్ని నేను ఈ రోజు పుదీనా రైస్ చేసుకున్నాం, ఇది హార్వెస్ట్ అయిపోయింది. ఈ బాటిల్స్ లోనే చక్కగా చాలా రకాలు పండించుకోవచ్చు మనం.
ఇది కూడా అలాంటి పైపే కదమ్మా,
పీవీసీ పైపే, పీవీసీ ప్లాస్టిక్ పైపే అది కూడాను.
పీవీసీ పైప్. బాటిల్స్ చూసారా ఇక్కడ ఈ అరేంజ్మెంట్ పుదీనా కోసం.
చాలా అసలు నేను నిన్న వచ్చింటే మీరు ఎంత పుదీనా ఉండేది ఇక్కడ. అది
వంగ ఇది కూడా అదే కదమ్మా, స్వీట్ పొటాటో.
ఇది స్వీట్ పొటాటో అంటారు కదా, అంటారు. మరి నేనైతే అందానికన్నా తీగజాతి అందంగా ఈ కలర్ చాలా బాగుంటుంది, లైట్ గ్రీన్, పండిపోయినా ఎల్లో కలర్ మారాలి తప్ప ఇంకా డార్క్ గ్రీన్ అవ్వదు.
బాగుంది బాగుంది. నేను మామూలుగా బాటిల్ లేదు చిన్న గ్లాసుల్లో వాటిలో పెడతానమ్మా చిలకడ దుంప, పెట్టగానే అది వస్తుంది.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
మనీ ప్లాంట్ లాగా ఇంట్లో పెట్టుకుంటాను, అంటే దుంపల కోసం కాదు అందానికి.
అదే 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 ఇది ఇది ఒక పీవీసీ పైపు.
ఇప్పుడు మీరు చెప్పినట్టు
వింటర్ కొంచెం వర్షాకాలం వస్తే అప్పుడు ఇలాగ ఆకుకూరలు పెట్టేస్తాను ఇందులోని. ఇప్పుడు కొంచెం ఎండలు కదా, మొన్నటి వరకు పెట్టలేదు. మనం పెట్టకపోయినా మనల్ని వేధించి వెంటపడి వచ్చి ఆకుకూర ఇది ఉంది కదా, <laughs> ఇదిగోండి ఇవన్నీ అనమాట.
పొన్నగంటి అంటే మన దొడ్లోదైతే కొంచెం మెత్తగా ఉడుకుతుందేమోనమ్మా, బయట కొన్నది ఈ టేస్ట్ రాదు.
టేస్ట్ రాదు అసలు, అది చెప్పలేము. అది యూరియా వేసేస్తారు కదా అక్క, యూరియా వేస్తే జమ్మున పెరిగిపోతూ ఉంటది.
పెద్ద పెద్ద లావుగా అయిపోయే ఆకులు అసలు మనం వండుకున్న ఈ స్మూత్నెస్ ఉండదు, ఆకు మందం ఉంటుంది బయట కొన్నది.
ఉండదు. నేనైతే ఈ ముదురు కాళ్ళు రసంలో వేసేస్తాను. ఈ లేత ఆకులు పప్పులోను కూరలోను చేసుకుంటాను లేత కాళ్ళను.
<laughs> అందుకే హెల్దీ హెల్దీగా ఉండడం కోసం మా లక్ష్మిని అడగండి ప్రతి విషయం చక్కగా హెల్దీ, అదే హెల్త్ కాన్షియస్తో మనం వంటలు ఎలా చేసుకోవాలి అన్నీ చెప్తారు.
అదే
ప్రతి వీడియో చూడండి మీరు.
అంటే గార్డెన్లో ఎంత కష్టపడి పెంచుతున్నాము రణపాల చాలా మొక్కలు ఏవి కూడా వినియోగించుకోవట్లేదు.
<laughs>
అవి ఒక షో పీసుల్లాగా ఉండిపోతున్నాయి. ప్రతిదీ మనకు ఆయుర్వేదమే, అదన్నీ ఆహారంలో ఉపయోగించుకోవడానికి ఒక టీ లాగో రసం లాగో పప్పులోనో కంపల్సరిగా వెయ్యండి, మా ఇంట్లో వాళ్ళు తినరు, మా పిల్లలు లేరని మనం అలవాటు చేయలేదు కాబట్టి వాళ్ళు తినలేదు. వాళ్ళకి చెప్పకుండా కొంచెం టమాటా ఎక్కువ వేసేయడము, లేదంటే వాటిని చారులోని కొంచెం అలాగా కొంచెం వాళ్ళకి ఏది ఫ్లేవర్ ఇష్టమైతే వాటిలో కలిపి పెడుతూ చెప్పకుండా పెట్టండి, కొన్ని రోజులకి వాళ్ళే అలవాటు అయిపోతారు. <laughs> మా ఇంట్లో అలాగే అలవాటు చేశాను నేనైతే మాత్రం.
నేను కూడా నేర్చుకోవాలి.
<laughs> అంతే. అయితే ఇప్పుడు అక్క కింద వచ్చిన దగ్గర నుంచి పాపం అడుగుతున్నారు మునగ మొక్క మునగ మొక్క అని. వెళ్దాం పదండి. ఇదిగోండి అక్క మా మునగ చెట్టు. అంటే ఎప్పుడు కాయలు దీనికి మాత్రం అసలు ఎంత రుణపడిపోతున్నామంటే చూడు, పెద్ద పెద్ద సైజు అక్క. అదిగోండి కల్పవృక్షం.
అదే ఇది కల్పవృక్షం అని చెప్పొచ్చు ఒక రకంగా.
ఈ ఆకులు కాయలు అసలు దీనికి ఫస్ట్ వంద రూపాయలు టబ్బు పెట్టాము.
ఎందుకంటే
అయితే బలంగా పెరిగిపోయి పాపం సరిపోవట్లేదు అర్థమైంది మాకు. అప్పుడు అడుగు కట్ చేస్తాం, అడుగు కెట్టేసి ఇలా డబల్ టబ్ మెథడ్ అంటారు దీన్ని.
అంటే టబ్బులో టబ్బు పెట్టి ఇదంటారు కదా, డబల్ టబ్ మెథడ్.
పెట్టేస్తే పళ్ళ మొక్కలు కానీ ఇలా పెద్ద చెట్టు జాతి మొక్కలు ఈ విధంగా పెట్టుకుంటే దాని భూమిలాగే మంచిగా పెరిగి మనకు క్రాప్ ఇస్తుంది. చూస్తారు కదా ఎంత బలంగా పెరిగిందో. ప్రతి మూడు నెలలకు మాకు ఫుల్ కాపు వచ్చేస్తుంది.
అంటే ఇంకోటి చిన్న డౌట్ అమ్మా, ఈ ములగ చెట్టు ఉంటే గొంగళి పురుగు వస్తుంది అంటారు కదా?
వచ్చి గొంగళ పురుగులు మాకు ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ కనిపించాయి ఒకసారి అయితే మొత్తం అలా ఏరేసి బయట పారేస్తాం. రోజు మనం చెక్ చేసుకుంటే ఇలా కింద ఇలా పిల్లలు పెడుతూ ఉంటాయి, ఇలాగా ఆ ఆకులు తీసి పారేస్తున్నాం అంతే.
అంతే.
మనం చూసుకోలేదా మరి ఇంక మనకి మొత్తం పురుగు అయిపోద్ది అనమాట.
అదే
ఇదే కాకుండా గార్డెన్ అంతా కూడా అయిపోద్ది డైలీ.
అమ్మో
అందుకే చెక్ చేసుకోవాలి. మేము ఎప్పుడు ఇలా చూ ఇలా ఇలా చూస్తే మాకు అదే అది అక్కడ ఉన్నాయి, ఇది ఇక్కడ ఉన్నాయి అనేసి అది ల్యాడర్ వేసుకుని కట్ చేసి వదిలి పడేస్తాం అనమాట.
ములగ చెట్టు ఉంటే
మునక్కాయలు చూసారు అంత పెద్ద ఉన్నాయో.
కాళ్ళే కాదు ఆకులు పువ్వులు అన్నీ అసలు ములగలో ఏది <chuckles> ములగ ఏది కూడా వేస్ట్ లేదు.
అది చూపించే చూపించి ములక్కాడలు.
ఇదిగోండి మునగ సైజు పెద్ద సైజు వస్తే.
చాలా పెద్దవి ఉన్నాయమ్మా,
ఇది మా మల్బరీ ఇలాగ హాఫ్ డ్రమ్లో పెట్టుకున్నాము. ఫస్ట్ బకెట్లోనే ఉండేది, ఇంక దీన్ని పెద్ద ప్లేస్ ఇస్తే బాగుంటుంది అన్న క్రమంలోనైతే ఈ డ్రమ్ములోకి మార్చేసాం, రీపాట్ చేసాం. చేసినప్పుడు ఇది ప్రతిసారి దీన్ని ప్రూనింగ్ చేస్తుంటే ఇలా కాయలు వచ్చేస్తూ ఉంటుంది.
చాలా బాగా వచ్చాయమ్మా.
ఈరోజు ఉదయం మనకి పాలనగర్ నుంచి నలుగురు పిల్లలు పెద్దవాడ వచ్చారనమాట.
ఇదిగో
ఇదిగోండి
<chuckles> ఇవి బ్లాక్గా వస్తే తీయగా ఉంటాయంట.
ఇలా బ్లా బ్లాక్ అన్నీ కూడా తీయగా ఉంటాయి.
కింద పడ్డాయమ్మా. ఇంకా
అవును వద్దులేమ్మా,
రాలిపోయాయి అక్క, ఉడతలు ఉంచవక్క.
ఇప్పుడు ఇలా వచ్చాయంటమ్మా, ఇవి దీనివేనా?
అది వేరే.
ఇది ఇది ఆర్కిడ్ ఆర్చిడ్ మొక్క, దీనికి కట్టాం.
ఓహో, ఆర్కిడ్ దీనికి పెట్టారా?
దీనికి కట్టామన్నమాట.
ఓకే ఓకే.
కట్టేసరికి ఆ విధంగా వచ్చింది.
ఇదిగో ఇవన్నీ కూడా ఉన్నాయి కాయలు.
ఇది మొత్తం ప్రూనింగ్ చేసి ఇదిగోండి ఇలా ఇలా ఇంతవరకు ప్రూనింగ్ చేస్తాం.
అవును.
చేసేసరికి కొత్తగా వచ్చింది చిగురు. దీనికి సీజన్ అంటే ఏం ఉండదండి, దీని సీక్రెట్ అంతా కూడా ప్రూనింగే. ప్రూనింగ్ చేయడం, పోషకాలు ఇవ్వడం, ప్రూనింగ్ చేయడం, పోషకాలు ఇవ్వడం, అంతే, ఏం కాదు.
అయ్యో
తినండి అక్క, ఒకటి టేస్ట్ చేయండి, ఒకటి నల్ల తినండి, గ్రీన్
అదే <chuckles> నల్లది లేదమ్మా, ఇది నల్లగా కనిపించి తీసా.
ఉన్నాయి ఉన్నాయి అటు అటువైపు ఉన్నాయి ఇల్లు చూడు లక్ష్మి.
<chuckles> ఇదిగోండి మల్బరీ రెడ్గా ఉంది, నేను తిని చూపిస్తాను మీకు. <laughs> కొద్దిగా బాగుందమ్మా, తీయగానే ఉంది.
బాగుందా? ఓకే ఓకే.
బ్లాక్గా లేకపోయినా చాలా తీయగా ఉందండి.
ఫస్ట్ ఆ పాప తిన్నానేసింది, బలవంతంగా తినిపించే తర్వాత కావాలని పేచి పెడితే మరి గౌరవ కొన ఇప్పుడు కోసి ఇచ్చారనమాట.
<chuckles> ఈ చెట్టు మనం లక్ష్మి గారి వీడియోస్లో చాలాసార్లు చూసాం మనం. ఇది దీనికల్లా ప్రూనింగ్ అని చాలాసార్లు ప్రూనింగ్ చేశారు. ఇప్పుడైతే మొత్తం కాయలతో నేను ఇలా న్యాచురల్గా ఇలా చూడగలుగుతున్నాను అనమాట. వీడియోస్లో చూసాం మనం అటువంటిది. ఇది కూడా అంతే, కల్పవృక్షం లాంటిదే ఇది కూడా. ఎందుకంటే నిత్యం కాస్తూ ఉంటాయంట, సంవత్సరం మొత్తం ప్రూనింగ్ చేస్తున్న కొద్దీ కాస్తాయన్నారు.
సంవత్సరం మొత్తం క్రాప్ ఉంటుంది. ఇప్పుడు ఇది పూత వచ్చింది కదక్క, ఇది మొత్తం అయిపోద్ది.
ఉమ్.
అయిపోయిన తర్వాత ఖాళీగా అయిపోద్ది. అప్పుడు ప్రూనింగ్ చేసేస్తాం.
ఆ.
మళ్ళీ రెండు నెలలకు మన ఫుల్ క్రాప్. సంవత్సరానికి నాలుగు నాలుగు సార్లు వస్తుంది అనమాట. అలాగే అదిగోండి ఇలా ఉంటాయి. నాకు ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అండి చక్కగా దీన్ని మిక్సీలో వేసి పంచదార వేసి వాటర్ వేసి జ్యూస్ చేసి కానీ ఇచ్చామంటే వాళ్ళకి అబ్బా ఏంటి కొత్త రకం చూసి పుల్ల పుల్లగా తీతీగా ఉంది అంటారు.
<laughs>
బ్లాక్గా ఉంటే తీయగా ఉంటుంది కానీ ఇప్పుడు నిమ్మకాయలాగా పులుపు పులుపుగా కలిపి మనం ఇస్తున్నాము, బాగుంటాయి అక్క అసలు బాగా అసలు
ఆ. లేదమ్మా బాగానే ఉంది. ఉమ్. ఇది కొమ్మతో కూడా బ్రతుకుతుంది కదమ్మా.
చక్కగా చిన్న ఎంత కొమ్మ పెట్టినా కూడా బ్రతికేస్తుంది.
ఉమ్.
ఆ బ్రతకడమే కాదు, బ్రతికినప్పుడు చిగురు వస్తుంది కదా, ఆ ఆకుతో కలిపి కాయ వచ్చేస్తుంది.
ఆ.
దీనికి పువ్వు ఉండదు, పూత పువ్వు వచ్చి పువ్వు కాయగా మారడం ఏం ఉండదు.
ఆ. పూత ఏమి ఉండదు, డైరెక్ట్ పువ్వు వచ్చి కాయ వచ్చేస్తుంది.
చక్కగా ఆకు మాత్రం ప్రతి ఆకు మాత్రం ఇదిగోండి ఇలాగనమాట. చూసే పువ్వు ఉందా, పువ్వు లేదు, అలా అనమాట.
ఉమ్. లేదు,
అది
గ్రీన్ కలర్లో ఫస్ట్ వచ్చి తర్వాత ఇలా మారిపోతాయి అన్నమాట.
అలా రెడ్ రెడ్ తర్వాత బ్లాక్. కానీ బ్లాక్ వరకు మనకు కొంచెం ఉడతలు, కానీ వాటికి మనం ప్రత్యేకంగా ఆహారం పెట్టకుండా హ్యాపీగా ఉంది.
<laughs>
ఈ పళ్ళు ఉన్నంతకాలం నాకు కూరగాయల జోలికి రావు ఇవి ఉడతలు, లేకపోతే వచ్చేస్తాయి.
ఉడతల కోసం ఉంచేస్తున్నారా?
ఉంచాలి, మనం తిన్నప్పుడు మనం తింటే, అవి తిన్నప్పుడు అవి తింటూనే ఉంటాయి.
నేను కూడా ఉడతనే అనుకోండి కాసేపు
అదే అదే కానీ
కాసేపు మరి నేను కూడా ఉడతనని అనుకోవాలండి, ఎందుకంటే నాకు ఈ మల్బరీ చాలా నచ్చాయి.
కానీ పాప మీకు ఇవ్వలేకపోతున్నాం అదే. ఇదిగోండి అక్క, ఇదిగోండి. నేను ఏ రోజు వారో దేరు తినకపోతే ఇవి ఉంచు, రాలిపోతాయి. నెక్స్ట్ ఉడతలు కూడా ఉంచు.
ఆ,
ఇదిగోండి ఈ కలర్లోకి వస్తే బాగుంటుంది, తీయగా ఉంటుంది.
అది తీయగా ఉంటుంది.
అలాగే ఇది బిలంబి ఆమ్ల దండుశ్రీ, దండుశ్రీ కా
చాలా బాగుంది. బిలంబి ఉసిరి అంటారు. మొన్న పిట
బిలంబి ఉసిరి చిన్న చెట్టు అయినా కాసేస్తుంది. ఇది మన వింటర్లో కాసింది ఒక నాలుగు కాయలు.
ఇంత ఇంత కాయలు ఉంటాయి కదమ్మా.
సేమ్ దొండకాయ ఎంత ఉంటుంది అంత ఉంటుంది.
అంతే ఉంటాయి,
ఫ్లేవర్ ఏమో ఉసిరి, షేప్ ఏమో దొండ, అందుకే దాన్ని దొండుసిరి అంటారు.
ఉసిరిలాగా ఉంటుంది. ఎందుకంటే మొన్న పిఠాపురం భాగ్య గారు పిఠాపురం వెళ్ళినప్పుడు కలిశారు, ఈ ఉసిరికాయలు తెచ్చిచ్చారు నాకు.
ఓ చక్కగా ఆవకాయ కూడా పెట్టుకోవచ్చు, పచ్చి తినేవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, అంతే సేమ్.
<laughs> నేను పచ్చివే తిన్నాను కూడా, ఆవకాయ దాకా ఎందుకు చెప్పారు. ఉసిరిలాగే ఉంది చెట్టు కూడా.
అలాగే చింత చిగురు ఎక్కడికక్కడ మనం పెద్ద టబ్స్ ఇలా పెట్టేసుకున్నామంటే చక్కగా ముదురాకులు కారపొడిని చేసుకోవచ్చు, లేతాకులన్నీ మన పప్పులోని కర్రీస్లో గార్నిష్ లాగా కూడా వేసేసుకోవచ్చు.
పప్పులో వేసేసుకోవచ్చు. ఇప్పుడు సీజన్ కూడా. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? ఆదిలక్ష్మి గారి గార్డెన్ ఎలా ఉంది? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.